దాన్ని వైఎస్ఆర్ జిల్లా మార్చుకున్నారు.
మార్చుకున్నాం. అయితే ఏమైంది?
కడప అనేది ఉన్నారు కదా, కడప వేస్ట్ కదా.
అయితే ఏమైంది? అయితే ఏమైంది? అయితే ఏమైంది అన్న? ఎస్, మేము మార్చాం. వైఎస్ఆర్ మీద ఉన్నటువంటి గౌరవంతో మేము మార్చాం. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండి మరణించినటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి. వైఎస్ఆర్ కడప జిల్లాని కాంగ్రెస్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో వచ్చినటువంటి ప్రభుత్వం కడప తీసేసింది. What is wrong in it అంటున్నా. దాన్ని మనం మార్చాలా? ఏ మార్చకపోతే నిద్రపోడా chandrababu నాయుడు గారు? మారిస్తే ఏం సాధిస్తాడు? అరే పేర్లు మార్చడం అంటే సూపర్ సిక్స్లు చేయి, నీకు మంచి పేరు వస్తుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చు, మంచి పేరు వస్తుంది. ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వు, మంచి పేరు వస్తుంది. చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి పేరు దగ్గర కడప చేర్చి ఆనందపడితే ఏంటి అంటున్నా. ఎస్, మేము మార్చాం. మేము ఎన్టీ రామారావు పేరు కూడా పెట్టాంగా, అది కూడా మారుస్తారా? ఏ ఈ చిన్న చిన్న విషయాల మీద ఎందుకు chandrababu నాయుడు గారు అంత తాపత్రయపడుతున్నాడో ఇంత వయసులో నాకు అర్థం కాలే. ఇంకా
అసెంబ్లీ సమావేశం ముగిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ సంబంధించిన శాసనసభ్యులు, మంత్రులు మంచి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మీ మీద కూడా సెటైర్లు వేసినట్టున్నారు కూడా.
ఏం శర్మ గారు నిజమేనా? నేను ఒక మాట చెబుతానండి నారాజు ఇను. శాసనసభ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరిగిన తర్వాత శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు చక్కగా క్రీడలు ఆడుకోవటం, నాటకాలు వేసుకోవటం, పద్యాలు పాడుకోవటం, ఏకపత్రాభినయాలు చేసుకోవటం అనేది పూర్వపు సాంప్రదాయం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇది ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యలో ఇలాగే జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు లేరు, విజయభాస్కర్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు చాలామంది నాతో పాటు ఉన్నవాళ్ళు చనిపోయారు. గురునాథరావు గారు, నాతో క్రికెట్ ఆడాము. వేదవ్యాస్ గారు, మేము నాటకాలు ఆడాము. మరి ఆమె పేరేంటి, రాజకుమారి గారు చీఫ్ విప్గా ఉండి అన్నీ కూడా మెయింటైన్ చేశారు. అప్పుడు స్పోర్ట్స్ మంత్రిగా హనుమంతరావు గారు ఉండేవాడు. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చక్కగా జరిగేది, మంచిదే, సంతోషం. chandrababu నాయుడు గారు గుర్తొచ్చింది ఇప్పుడు. పోయినసారి ఐదు సంవత్సరాలు లేనప్పుడు ఉన్నప్పుడేమో గుర్తురాలా, ఇప్పుడు గుర్తొచ్చింది, సంతోషం. మేము పెట్టలేదు, ఆయన పెట్టాడు. మంచి మంచి క్రీడలు ఆడారు, అద్భుతంగా మంచి మంచి నాటకాలు ఆడారు, నేను చూశాను. మంచి స్కిట్స్ వేశారు, చక్కగా వేశారు, వేస్తే వేశారు. కానీ జ దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోలేదయ్యా. వాళ్ళ దుంప తెగ. ఆ స్కిట్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని క్రిటిసైజ్ చేసేటువంటి స్కిట్స్ వేసుకుని బాగా ఆనందం పొందారు. మంచిదే, చాలా సంతోషం. ఏదో కాస్త ఆనందం పొందేటప్పుడు మళ్ళీ రాజకీయం ఎందుకే నాకు అర్థం కాదు. ఏమైంది chandrababu నాయుడు గారు? chandrababu నాయుడు గారు విఖేఖేన అవుతున్నాడు.
అట్లాగే మన pawan kalyan గారు నవ్వుతున్నాడు. ఆ పదకొండా ఆ పదకొండా అంటే నవ్వుతున్నాడు. నవ్వు నాయన, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకు ఆనందం అంటున్నా? మంచి నాటకాలు వేశారు, నేను చూశాను. ఆయన ఎవరైనా వినుకుండా ఆయన మందిలో ఆయనే ఎమ్మెల్యేలు బాధల గురించి చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపించింది. త్రిపులార్ గారు వేశాడయ్యా ఎన్టీ రామారావు వేషం, ఆ గదపిచ్చుకుని అద్భుతంగా ఉంది, డైలాగులు గీలాగులు సంతోషం. మళ్ళీ ఎవరు మన దుర్గేష్ గారు వేశాడు బాలచంద్రుడు, చాలా అద్భుతంగా ఉంది, సంతోషం. కానీ ఒక్కటి మిస్ అయిందయ్యా, ఏమయ్యా ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి మిస్ అయింది, ఏమయ్యా ఒక్కటి మిస్ అయింది. ఆ ఒక్కటి ఏంటంటారా, chandrababu నాయుడు గారు ఒక పాత్ర ఇస్తే బాగుండేది. శకుని పాత్ర ఉంటదే, పీతుహు అని శకుని పాత్ర ఒకటి ఉంటుంది. అసలు మీరు ఊహించండి, మన త్రిపులారు గారు దుర్యోధనుడి పాత్రకి ఎంత చక్కగా ఫిట్ అయ్యాడో, బాలచంద్రుడికి దుర్గేష్ ఎంత బ్రహ్మాండంగా ఫిట్ అయ్యాడో, శకుని పాత్ర వేస్తే మాత్రం chandrababu నాయుడు గారు బ్రహ్మాండంగా ఫిట్ అయిపోయాడు, అసలు అనుమానమే లేదు. నేను కోపంతో చెప్పటంలా, శకుని పాత్ర అంత గొప్పగా ఉంటుంది భారతంలో కదా, అద్భుతంగా ఉంటుంది. అలాంటి శకుని పాత్ర ఒక్క chandrababu నాయుడు గారు వేసి ఉండేటైతే అబ్బో ఇవాళ సందడి సందడిగా ఉండేది అనుకో. మమ్మల్ని తిట్టినందుకు ప్రతిఫలంగా ఉండేది. సందు తిరిగినప్పుడల్లా మమ్మల్ని తిట్టేటటువంటి కార్యక్రమం చేసేవాడు శకుని కాక ఏమవుతాడు చెప్పండి స్వామి. అది నా అభిప్రాయం.
స్టేడియం పేరు మార్చారు.
సరే, అది ఇవన్నీ కూడా నేనేది ఏంటంటే ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు చేసుకొనియండి, మళ్ళీ వచ్చి మేము పెట్టుకుంటాం. అన్నీ ఏముంది, ఏ అయితే మార్చామో అవన్నీ మళ్ళీ మారుస్తాం, మేము రావడం ఖాయం. వాళ్ళు అన్నీ మారుస్తారు, చేతిలో ఉన్నంత వరకు మారుస్తారు. Y S R Congress party Y S R district అని పెట్టారు, కడప తీశారు, కడప పెట్టారు. బాగా సునకానందం అనుభవిస్తున్నాడు chandrababu నాయుడు గారు. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కడప జిల్లా, అంతకుముందు ఏముంది వైఎస్ఆర్ జిల్లా ఉంది. ఏం పోయిందయ్యా నాకు అర్థం కాలేదు. నువ్వు చెబుతున్నావు నాకు బాగా ఫ్రెండ్, మా రాజశేఖర రెడ్డి మాకు చాలా ఫ్రెండ్ అని చెప్పాడా? చాలాసార్లు చెప్పాడుగా. ఏ నీ ఫ్రెండ్ మీద అంత కోపం ఏంటి? చచ్చిపోయి నీ ఫ్రెండ్ మీద అంత కోపం ఏంటి? నీ బుద్ధి అర్థం కావటంలా? వైఎస్ఆర్ జిల్లా అంటే ఆయనకి ఎక్కడో బాధ వేసింది, అందువల్ల వైఎస్ఆర్ కడప జిల్లా అంటే సమ్మగా ఉంది, సునకానందం అనుభవించమనండి, మనకేం అభ్యంతరం లేదు. chandrababu నాయుడు గారు ఆనందం కొద్దీ అనుభవించమనండి. ఇవాళ ఆనందం అనుభవిస్తాడు, మన నాలుగు సంవత్సరాల తర్వాత ఆయనే బాధపడతాడు. దొంగచాటుకి వెళ్ళి సంతకాలు పెట్టాల్సిన అవసరం ఏముంది నాకు అర్థం కాలేదు. ఆయనే అన్నాడు, ఎవరు స్పీకర్ గారు, ఆయన పేరేంటి, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ప్రతిపక్షం దొంగ సంతకాలు పెడుతుందని.
అయ్యన్న పాత్రుడు.
మరి ప్రతిపక్షం అది మన దొంగ ప్రతిపక్షం అన్నాడు ఎందుకు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనాలిగా. ప్రతిపక్షం అన్నాడు, ప్రతిపక్షం అయితే ఈమను.
ఏదో మాట్లాడుతుంటే ఆయనకి అదిగా స్వామి, అసలు ఆ చింతకాయలు అయ్యన్న పాత్రుడైనా ఆయన స్పీకరే కానీ నోటికి అద్దు అదుపు ఉందా? ఏం మాట్లాడతారో తెలుసా నీకు? ఇంతకుముందు ఏం మాట్లాడాడు చూశారా? అలా బ్రహ్మాండంగా మాట్లాడాడు కాబట్టి chandrababu నాయుడు గారు ఆయన కూర్చోబెట్టాడు. కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారిని రోజు తిట్టొచ్చు అనేటువంటి ఉద్దేశంతో, అయ్యా మాకు తిడుదురు, మమ్మల్ని పిలవండి, మేము వస్తాము, మాకు స్పెషల్, మాకు ప్రత్యేక ఇది ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే, ఆహా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడంట ఆయన. ఇవ్వకుండా మీరు రెండు రండి మేము తిడతాం అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు చూశారుగా, అచ్చెన్నాయుడు గారు అన్నారు, నేను ఇక్కడే ఉండాలి, ఇలాగే మీరు అక్కడే కూర్చోవాలి, ఆయన రావాలి. ఇదే శాసనసభలో. ఆయన పక్కన త్రిపుల్ ఆర్ గారు అక్కడ కూర్చోవాలంట, ఈయన ఇక్కడ ఉండాలంట. ఇద్దరు పర్సనాలిటీస్ పెద్దవి కదా, ఆయన రావాలంటే కుమ్ముతారా వస్తే? పిచ్చి మాటలు మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. శాసనసభని దుర్వినియోగం చేసి ఒకరికొకరు డబ్బాలు కొట్టుకోవటం, ఒకరికొకరు గ్యాస్ కొట్టుకోసం, ఒకరికొకరు డబ్బా, పరస్పర డబ్బా, సొంత డబ్బా, ఇతర డబ్బా, ఈ డబ్బాలు కొట్టుకునే కార్యక్రమంలోనే శాసనసభంతా నడిచింది.
వేస్తున్నారు.
రైతులు డ్రామాలు వేస్తున్నారు, నాటకాలు వేస్తున్నారు, లేకపోతే క్రీడలు ఆడుతున్నారు, పక్కన అట్టబెట్టండి.
అంటే మా గురించి చర్చించలేదా?
రైతులు తిట్టుకో నేను చెప్తా, రైతులు తిట్టుకోవటం కాదు, రైతులు చాలా బాగా పొగుడుతున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే తిడితే కేసులు పెడుతున్నారని నిన్నెవరో ఒక వినుకొండ దగ్గర ఆయన ఎవరో సమ్ నాగేశ్వరరావు యాదవ్ ఆయన మీద కేసు పెట్టారు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఇలాగే మైక్ ఎవరో మీ బొట్టులు వచ్చి మైక్ పెడితే, ఆ బ్రహ్మాండంగా ఉందండి ప్రభుత్వం, అద్భుతంగా ఉంది సార్. ఏమయ్య అమ్మ అమ్మఒడి అమ్మఒడి పడిపోవడం ఏంటండి, మాకు ఐదు రూపాయలు ఉంటే ఐదు రూపాయలు పడిపోయింది అన్నాడు. ఎప్పుడు పడింది? అందరూ పడలేదు అంటున్నారు, మాకు పడిపోయింది సార్. మరి ఫ్రీ బస్సు మా ఆవిడ రోజు ఫ్రీ బస్సులో వెళ్ళిపోతుందండి, రోజు వెళ్ళిపోతుంది ఫ్రీ బస్సులో. మా మిరపకాయలు కోసేవాళ్ళు కూడా ఫ్రీ బస్సులో వెళ్ళిపోతున్నారండి, వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రీ బస్సు తీసుకొస్తున్నారండి. ఏమయ్యా మిరపకాయలు ఇద్దరు బాగుంది, ఆ బ్రహ్మాండంగా ఉందండి, నలభై నలభై నాలుగు వేలక నాలుగు నలభై రెండు వేలకు అమ్మానండి నేను కింటా అని మనం చెప్పాడు. అంటే విమర్శిస్తుంటే తిడత కేసులు పెడుతున్నారని గ్యాస్ కొట్టడం మొదలెట్టారు. అద్భుతమైన ప్రభుత్వం ఇది, అమోఘమైన ప్రభుత్వం ఇది, chandrababu నాయుడు గారు ఇంకా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఏమైనా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేదంటే ఆయనకు ఇప్పటికే డెబ్బై ఐదు అంటే లేదు లేదండి, chandrababu నాయుడు గారు చాలా ఎక్కువ కాలం బతుకుతారండి. మొన్న చెప్పారు కదా మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏదో కొత్తగా మెడిసిన్స్ వస్తున్నాయని, దానివల్ల ఆయన జీవితాంతం ముఖ్యమంత్రిగా ఉంటాడనేటువంటి ఒక ఎకిలిగా మాట్లాడేటటువంటి పరిస్థితికి ఈ ప్రభుత్వం దిగజారిపోయింది. ఏ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేయటంలో విఫలమైపోయిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. రైతులు కానీ, విద్యార్థులు కానీ, పామరులు కానీ తిట్టని వాడంటూ లేదు. తిట్టడంలో కొత్త పద్ధతుల్లో తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారనే విషయాన్ని గమనించండి. తిట్టిన పనివాడిని తీసుకె తిట్టిన ప్రతివాడిని తీసుకెళ్ళటం, బొక్కలు వేయటం, బెదిరించడం ఇలా చేస్తున్నారు. వినుకొండలో ఇదే సంఘటన జరిగింది. ఈ సంఘటనకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులు వెళ్లారు, ఆయన బెదిరించుకు తీసుకొచ్చారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పాను.
Please subscribe dot news.